మాట ఇస్తే తూచా తప్పకుండా పాటించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలుగుదేశం పార్టీ jangareddigudem పట్టణ కోశాధికారి కొండ్రెడ్డి కిషోర్ అన్నారు. రామచంద్రపురంలో రామాలయం వద్ద కూటమి ఆధ్వర్యంలో పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు, చెరుకూరి శ్రీధర్, బొబ్బర రాజ్పాల్ కుమార్, పాతూరి అంబేద్కర్, ఆ వార్డు కౌన్సిలర్ తాతకుంట్ల వెంకట నాగలక్ష్మి పాల్గొన్నారు. ఫ్లెక్సీపై ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ల బొమ్మలకు పాలాభిషేకం చేశారు. పెన్షన్దారుల మోములో ఆనందం కనిపిస్తుందని, ఒకేసారి పెన్షన్స్ ను భారీ స్థాయిలో పెంచిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కిందని అన్నారు. వికలాంగులకు 15,000 రూపాయలు ఇవ్వడంతో వారిలో భరోసా ఏర్పడిందని తెలిపారు. సచివాలయ సిబ్బంది, మున్సిపాలిటీ అధికారులు, అంగన్వాడీలు, ఆరోగ్య శాఖ సిబ్బంది పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మీడియాతో మాట్లాడుతూ ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం, అందరికీ నమస్కారం. ఇది పేదల ప్రభుత్వం. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు పేదల బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారం చేపట్టి ప్రజలందరూ బాగుండాలని చెప్పి ఆనాడు పెన్షన్ 35 రూపాయలతో ప్రారంభించారు అన్నగారు ఆనాడు. అలాగే ప్రజలందరూ ఒంటి నిండా బట్ట కప్పుకోవాలని సగం ధరకే చేనేత వస్త్రాలు, అందరూ బయటికి వెళ్లి పని చేసుకొచ్చి చక్కగా నిద్రపోవాలని చెప్పేసి పక్కా గృహ నిర్మాణం, అలాగే రెవెన్యూను తాలూకాలను రద్దు చేసి ప్రజల ముంగిట పాలన అని చెప్పి మండలాలు ఏర్పాటు చేయటం, అనేక మహోన్నతమైన కార్యక్రమాలు చేపట్టింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు గారు చేసిన పనులన్నీ తరువాత నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, 103 సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించి దిగ్విజయంగా జరిపిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. జూన్ 2024 జూన్లో ప్రజా పరిపాలన ప్రారంభమైంది. ఒక నాయకుడు, విశిష్ట గల నాయకుడు, ఒక పట్టుదల గల నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ఒక మాట మీద నిలబడే మోడీ గారు యొక్క కలయికతో ఒక కూటమి ప్రభుత్వం జూన్ నెలలో ప్రారంభమైంది. అప్పటి నుంచి పేదలకు, బడుగులకు అందరికీ దానికి సహకారం చేస్తూ ఇది ప్రజాప్రభుత్వం, ఎవరూ భయపడక్కర్లేదు. అధికారులు కానీ, ప్రజలు కానీ, ఉద్యోగస్తులు కానీ ఏ ఒక్కరికి భయపడక్కర్లేదు. ఏ ప్రజలైనా సరే మీకు ఏ అవసరమైనా వచ్చినా సరే మా స్థానిక నాయకులను కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులను కానీ కలవండి. వారు స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తారు. ఈ పట్టణంలో అత్యధిక మెజార్టీతో 12,000 పైన మెజార్టీ ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున 12, 13, 14 వార్డుల యొక్క సచివాలయం సందర్భంగా సచివాలయంలో పెన్షన్లు చంద్రబాబు నాయుడు అన్నమాట ప్రకారం ఎక్కిన వెంటనే 3,000 నుంచి 4,000 పెంచి చంద్రబాబు నాయుడు గత అన్నమాట ప్రకారం ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు ప్లస్ ఈ నెలది 4,000, 4 ప్లస్ 3,000 7,000 కలిపి పెన్షన్ అందరికీ అందజేస్తున్నారండి. ఇప్పుడు ఏదైనా చంద్రబాబు తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఈ పెన్షన్ స్కీమ్ అనేది వచ్చింది. అప్పుడు 83లో 82లో అందరూ ఎన్టీ రామారావు గారు 35 రూపాయల స్కీమ్ మొదలు పెట్టాడు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన తర్వాత 35 రూపాయలు, 70 రూపాయలు, 75 రూపాయలు చేశాడు. మళ్ళీ 75ని రాజశేఖర రెడ్డి 2004లో 250 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు 200 చేస్తానికి 6 సంవత్సరాలు చేశాడు. 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ 2014లో చంద్రబాబు నాయుడు ఎక్కిన తర్వాత ఒక్కసారి 2200 నుంచి 1000 రూపాయలు పెన్షన్ చేశాడు. మళ్ళీ తర్వాత 2019లో మళ్ళీ జగన్ గారు మళ్ళీ పెంచుకుంటూ పోదామని 200, 250, 250 అంటే 5 సంవత్సరాలు చేసాడు 1000 రూపాయలు పెంచాను. మళ్ళీ 2024 చంద్రబాబు నాయుడు అన్న మాట ప్రకారం ఇచ్చిన సంతకం ఇచ్చిన మాట ప్రకారం ఎక్కిన వెంటనే 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు, 3000 నుంచి 4000 పెన్షన్ చేశాడు. అన్నది ఇది పేదల పార్టీ. ఇది తెలుగుదేశం అంటేనే పేదల పార్టీ. ఈ పార్టీకి అన్ని రకాలుగాను ఇప్పుడు అన్ని రకాలుగాను పేదలకు పక్షాన ఉంటుంది ఈ పార్టీ. అందుకని ఈ పెన్షన్లు ఇచ్చి ముసలి వాళ్ళని చంద్రబాబు నాయుడు ముసలా ముతక అందరినీ కూడా బాగా ఇది చేస్తాడని నా చేస్తున్నాను చంద్రబాబు.